ఏంటి నీతోనా?
అబ్బబ్బే, అదే I mean మనం ఇద్దరం ఒకే ఇంట్లో ఉంటాం కదా అని అంటున్నా.
ఆహా అలాగా సార్, ఓకే సార్, సరే సార్. నైస్ కాపీ కదా?
హా, అవును. స్వాతి, ఒకటి అడగనా?
ఆజ్ఞాపించండి మహారాజా.
ఏం లేదు, నీకు బాయ్ ఫ్రెండ్?
Don't worry, లేడు.
ఓయ్, నేనెందుకు వర్రీ అవుతా?
<laughs> ఏమో, అయినా నాకు అలాంటి సిచ్యువేషన్ రాలేదు. అండ్ ఇప్పటి వరకు నాకు ఎవరు నచ్చలేరులే.
మరి ప్రపోజల్స్?
హా చేశారులే, ఇంటర్లో ఒకడు, మొన్న బీటెక్లో ఇంకొకడు. బట్ నేను రిజెక్ట్ చేశా.
ఏ, ఎందుకలా?
నాకు నచ్చలే. అండ్ నా రాకుమారుడు నా కోసం ఎక్కడో పుట్టి ఉంటాడులే, ఏదో ఒకరోజు వచ్చి నన్ను తీసుకెళ్తాడులే అని.
ఒకవేళ పుట్టకపోతే?
మెంటల్ ఫెల్లో, మొహం చూడు.
సరేలే, ఏదో ఒకరోజు నీకోసం రెక్కల గుర్రం ఎక్కి వస్తాడులే, పగడపు దీవికి నిన్నే వాడు తీసుకెళ్తాడులే.
ఏహే సింగర్, ఇక ఏ నాటికి అక్కడే మనము ఉంటామని నమ్మడానికి ఎంత బాగుందో.
ఎవరు, మనమా?
లేదు, నేను నా రాకుమారుడు.